Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి saggubiyyam vadiyalu. ఈ సగ్గుబియ్యంతో చేసిన వడియాలు ఈవెన్ కొత్తగా చేసేవారైనా చాలా సింపుల్గా పెట్టేయచ్చండి. అస్సలు ఫెయిల్ అవ్వదన్నమాట, చాలా పర్ఫెక్ట్గా పెట్టేస్తారు. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో మరి టేస్టీ అండ్ క్రిస్పీ ఈ saggubiyyam వడియాలను ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని మిక్సీ గిన్నెలోకి వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. అంటే మరీ పిండి పిండిలా కాదు, కానీ ఎంత గ్రైండ్ చేసినా కూడా ఇవి సగ్గుబియ్యం కాబట్టి కొంచెం రవ రవలాగా వస్తుంది. చూడండి, ఇలా సన్నటి రవ్వలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసిన ఈ సగ్గుబియ్యం రవ్వని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా మొత్తం తీసుకున్నాక మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక 2 కప్పుల వాటర్ తీసుకోండి. ఇలా ఫస్ట్ ఒక 2 కప్పులు యాడ్ చేశాక పిండి అంతా కలిసేంత వరకు బాగా కలపండి. ఇలా కలుపుతుంటేనే సగ్గుబియ్యం వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఇలా చిక్కబడుతుంది. సో ఇంకొక కప్పు వాటర్ని కూడా యాడ్ చేయండి. అంటే టోటల్గా ఒక 3 కప్పుల వాటర్ని యాడ్ చేశాను. ఇలా 3 కప్పుల వాటర్ని యాడ్ చేసి ఇలా లూజ్గా కలిపి రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఏదైనా మందంగా ఉండే గిన్నె తీసుకొని అందులోకి ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకుంటామో అదే కప్పుతో ఒక 5 కప్పుల వాటర్ తీసుకోండి. అంటే సగ్గుబియ్యం పౌడర్లోకి ఒక 3 కప్పులు, ఇందులోకి ఒక 5 కప్పులు, టోటల్గా 8 కప్పుల వాటర్ పడతాయండి. ఇప్పుడు ఇలా ఈ వాటర్ కొంచెం వేడయ్యాక మనం ఇందాక కలిపి పెట్టుకున్న సగ్గుబియ్యం మిక్స్ని యాడ్ చేయండి. ఇది యాడ్ చేసిన వెంటనే మంటని తక్కువగా పెట్టి కలుపుతూ ఉడికించాలి. సగ్గుబియ్యం కాబట్టి కలపకుండా ఉంటే అడుగున ఉండలు కట్టేస్తుంది కాబట్టి ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ మంటని తక్కువగా పెట్టి ఉడికించాలి. ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించామంటే ఈ పిండి అనేది చిక్కబడి ఇలా ట్రాన్స్పరెంట్గా రెడీ అవుతుంది. చూడండి, ఇలా మంచిగా ఉడికి ఇలా జెల్లీలా ఫామ్ అవుతుంది అనమాట. ఈ టైంలో మనకి స్పైస్ తగ్గట్టుగా పచ్చిమిర్చి కానీ, ఎండుమిర్చి కానీ, జీలకర్ర, ఇలా మీకు ఇష్టమైన ఏ ఫ్లేవర్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2-3 ఎండుమిరపకాయలను ఇలా క్రష్ చేసినట్లుగా దంచి తీసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేశాక ఈ పిండిలో కలిసేంత వరకు బాగా కలపండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు ఇలా ఉడికించామంటే చూడండి, ఇలా జెల్లీ ఇలా ఫామ్ అవుతుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి వడియాల్లాగా పెట్టుకోవడమే. అయితే వడియాలు పెట్టడానికి మీకు ఎండ అవైలబుల్ ఉంటే ఎండలో అయినా పెట్టుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ఇంట్లోనే తడి కాటన్ క్లాత్ మీద పెడుతున్నాను. చూడండి, ఇలాంటి గుంట గరిటె ఉంటుంది కదా, ఇది తీసుకొని ఒక గరిటెడు పిండిని తీసుకొని ఇలా క్లాత్ పైన డ్రాప్ చేయండి. మీరు కావాలంటే ఇదే ప్రాసెస్ని కవర్ పైన అయినా పెట్టుకోవచ్చు. కానీ ఇది వేడిగా ఉంటుంది కాబట్టి కవర్ మీద పెడితే అంత హెల్దీ కాదన్నట్లు నేను ఇక్కడ క్లాత్ పైన పెడుతున్నాను. మరీ రుద్దినట్లుగా కాకుండా జస్ట్ అలా డ్రాప్ చేసి వదిలేయండి. చూసారా, నేను ఇక్కడ అన్నీ పెట్టాక చూపిస్తున్నాను. ఇదే విధంగా అన్నీ పెట్టేసుకోవాలి. ఇవి మీరు మంచి ఎండలో మార్నింగ్ పెట్టారంటే ఒక రోజులో ఎండిపోతాయి. బట్ నేను ఇక్కడ ఫ్యాన్ కింద పెట్టాను కాబట్టి ఒక 2 రోజులకి ఎండిపోయాయండి. చూడండి, ఇవి పూర్తిగా ఎండిపోయి క్లాత్కి మొత్తం అతుక్కుపోయి ఉంటాయి కాబట్టి ఈజీగా ఊడి రావు. కాబట్టి క్లాత్ని ఉల్టా వేసి ఇలా కొంచెం వాటర్ని చల్లండి. ఇలా చల్లిన వెంటనే కాకుండా ఒక్క నిమిషం అలా వెయిట్ చేసామంటే ఈ వడియాలు అనేది కొంచెం లూజ్గా అయ్యి క్లాత్ నుంచి రిమూవ్ అవుతూ ఉంటాయన్నమాట.
చూడండి, వడియం కాకుండా ఇలా క్లాత్ని లాగామంటే ఈజీగా వడి వస్తుంది. ఇదే విధంగా మొత్తం వడియాలను ఒలిచి తీసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇవి అస్సలు విరగవండి, సగ్గుబియ్యం కాబట్టి అసలు విరిగే ఛాన్సే లేదు. ఇలా అన్ని క్లాత్ నుంచి ఒలిచి తీసుకున్నాక ఇవి కొంచెం తడిగా ఉంటాయి కాబట్టి ఒక గంట 2 గంటల పాటు ఎండలో పెట్టి తీసుకోండి. చూడండి, నేను ఇక్కడ కంప్లీట్గా డ్రై అయిపోయాక చూపిస్తున్నాను. ఇవి కంప్లీట్గా ఎండిపోయాయి అన్నమాట. మళ్ళీ ఒక 2 గంటలు ఎండలో పెట్టాక చూపిస్తున్నాను. ఇలా తయారు చేసిన ఈ saggubiyyam vadiyalu ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఇలా చేసిన ఈ వడియాలను ఎలా వచ్చాయో ఆయిల్లో ఫ్రై చేసి చూద్దాం. చూడండి, వేడివేడి ఆయిల్లో వేసి ఫ్రై చేసామంటే చిటికెలో ఫ్రై అయి పైకి వస్తుంది. వడియాలు ఎప్పుడు ఫ్రై చేసినా కూడా ఆయిల్ కొంచెం వేడిగా ఉంటేనే ఇలా చిటికెలో ఫ్రై అయి క్రిస్పీగా వస్తాయన్నమాట. మీరు ఆయిల్ వేడవ్వకముందే వడియాలు వేస్తే వడియాలు అనేది ఆయిల్ని చాలా లాగేస్తాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉండవన్నమాట. సో ఇలా వేడివేడి ఆయిల్లో మీకు ఎన్ని కావాలో అన్ని వడియాలు ఫ్రై చేసి తీసుకోవడమే, అంతే. సూపర్ క్రంచీగా టేస్టీగా ఈ saggubiyyam vadiyalu రెడీ అయిపోతాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇవి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి ఈ సింపుల్ అండ్ క్రిస్పీ సగ్గుబియ్యం వడియాలను మీరు ఓసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయి, మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్లో షేర్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.